హాయ్ అండి, ఈరోజైతే మునక్కాయల కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మనము ఎండు కొబ్బరి అలాగే ధనియాలు బాగా వేయించుకోవాలండి. ఫస్ట్ ఎండు కొబ్బరి వేయించుకుందాము. ఇది మసాలా మునగ కర్రీ అండి. మనం మునక్కాయలు మసాలా ఇచ్చేస్తాం కదా, ఆ కర్రీ ఇది. ఇది అన్నం లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. మనకి ఈ కాలం మునక్కాయలు కూడా చాలా బాగా దొరుకుతాయి. మునక్కాయలు మనకి వేడి కదా, మంచిది, మనకు చల్లగా ఉంటుంది కాబట్టి తిన్నా చాలా మంచిది. ఈ మునక్కాయలు చేయడానికి కారణం ఏమంటే, మా పిల్లలు చాలా రోజుల నుంచి మునక్కాయలు అడుగుతున్నారు. సరైన మునక్కాయలు నాకు బాగా దొరకలేదు. మొన్న తెచ్చింటే కొంచెం బాగాలేవు, అందుకనే చేయలేదండి. ఈరోజు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. అందుకని ఈరోజు ఎలాగైనా మునక్కాయలు చేయాలని మునక్కాయ కూర చేస్తున్నానండి. మనం అలాగే ఎండు కొబ్బరి వేయించుకున్నాక ధనియాలు కూడా వేయించుకోవాలండి. లైట్గా వేయించుకోండి, ఎందుకంటే మనం బాగా మాడి వేయించితే టేస్ట్ పోతుంది మనకి. అందుకని లైట్గా వేయించండి. నేను ధనియాలలోనే చెక్క, లవంగాలు అలాగే బిర్యానీ ఆకు కూడా వేసినాను. కొంచెం ఎక్కువ మసాలా కర్రీ కదండి మనకి, మునక్కాయల మసాలా కర్రీ కాబట్టి కంపల్సరీగా మసాలా వేయాల్సిందే. కానీ తక్కువనే వేస్తాను, ఎక్కువైతే వేయనండి. ఎండు కొబ్బరి మటుకు మనం ఎంత వేసుకున్నా మంచిదేనండి. మన కొబ్బరి మంచిదే కదా హెల్త్కి. అందుకని మనకైతే ఆల్రెడీ ఏగిపోయినాయి చూడండి ఒకసారి. మనం బాగా వేయించిన తర్వాత మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇలా నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా మునక్కాయలు చాలా ఇష్టంగా తింటుంటారు కదా, అందుకని నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా ఇది చాలా బాగా నచ్చుతుందండి. ధనియాలు మనకి ఏగిపోయిన తర్వాత మనం మళ్ళీ బాండి పెట్టేసి, ఆల్రెడీ ఏగినాయి కదండి, ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాము అవి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టి ఆయిల్ వేద్దామండి. పోపు దినుసులు వేసిన తర్వాత మనం ఉల్లిగడ్డలు బాగా కొంచెం గోల్డ్ కలర్లో వేగనిచ్చి మునక్కాయలు మనం ఎంత తిన్నా హెల్త్కి చాలా మంచిదండి. మునగాకు కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు పప్పు కూడా చాలా బాగుంటుంది. మనకి మునగాకు అయినా తినచ్చు, అలాగే మునక్కాయలు కూడా తినచ్చు. మరి మునగాకు కూర మనం జొన్న రొట్టెలలోకి కొద్దిగా శనగబ్యాళ్ళు వేసి చేసుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయండి మునగాకు కూర కూడా. చాలామంది మునగాకు తింటారా అంటారు, కానీ కంపల్సరిగా చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళకి ఇది మునగాకు కంపల్సరీ తింటారండి. మనం ఇప్పుడు ఆకుకూర తింటాం కదా, తోటకూర, పాలకూర, అట్లనే మనకు మునగాకు కూడా తింటారండి. మునగాకు చాలా మంచిది మనకి.
అలాగే మనకు ఉల్లిగడ్డలు ఎర్రగా అయిపోయినాక టమాటా పండ్లు, ఉప్పు, కారం, పసుపు వేస్తే కొద్దిసేపు మగ్గనివ్వాలండి. మనకి మగ్గితే చాలా టేస్టీగా వస్తుంది కదా, అందుకని ఈరోజు చేయడం వంట. మధ్యాహ్నం భోజనానికైతే కొద్దిగా లేట్ అయిందండి. వంట అయితే సూపర్గానే చేస్తున్నాను. లేట్ అయినా చాలా నిదానంగా అయినా ఈరోజు బాగా మునక్కాయల కూర చేసుకొని తినాలనిపించి కొంచెం నిదానమైనా సరే చేస్తున్నానండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేద్దామండి, ఎక్కువ వద్దు. ఎక్కువ వేస్తే మరి మనకి అల్లం వాసన వస్తుంది కదా, అందుకని నేనైతే మిక్సీ పట్టి చాలాసార్లు చేసినాను మునక్కాయల కూర. కానీ ఈరోజైతే టమాటా పండ్లు మిక్సీ పట్టలేదండి, మామూలుగా మన కర్రీలోకి వేసినట్లే చేసినాను. బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత కారం వేద్దామండి. మనం ఫస్ట్ కారం వేస్తే ఘాటు వస్తుంది కదా, అందుకని మాకు టమాటా పండు మెత్తబడినాక వేయండి ఎవరైనా. కొంచెము మనకి గ్రేవీగా మెత్తబడిందండి. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందామండి. మునక్కాయలు బాగా నీట్గా కోసి అలాగే పెట్టుకోవాలండి మనం నీట్గా. మనం కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది కదా, అందుకని మూత తీసి మనం ఒకసారి కర్రీని కలుపుకుందామండి. బాగా కర్రీ కలిపిన తర్వాత అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేద్దాము. అలాగే మనము ధనియా పొడి కూడా వేద్దామండి. ఎందుకంటే మనకు కొంచెం బాగా మగ్గిపోతే చాలా టేస్టీగా వస్తుంది కదా కూర, అందుకని.
లేదు లేదు.
అలాగే మనకి కొంచెం మగ్గిపోయిన తర్వాత మూత తెరిచి ఒకసారి చూద్దామండి.
ఇది అయిపోగానే ఎప్పుడప్పుడు మునక్కాయ కర్రీ తినాలనిపిస్తుంది కదా, మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? మునక్కాయ ఇష్టమైన వాళ్ళకైతే ఖచ్చితంగా అనిపిస్తుందండి. నాకు చాలా ఇష్టం మునక్కాయలు అంటే. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మునగాకు పప్పు చేస్తే కొంచెం లైట్గా తింటారు, మునక్కాయ కూర అయితే చాలా ఇష్టంగా తింటారు. కానీ మళ్ళీ మునగాకు పప్పు కన్నా కర్రీ చేస్తాం కదా, మునగాకు ఇట్లా మనం తోటకూర వేయించినట్టు వేయించి తెగిన చాలా బాగా జొన్న రొట్టెలేక తింటామండి. అదైతే రొట్టెలు లేక కానీ చపాతీ లేక కానీ పిల్లలకు కూడా చాలా బాగా పెడతానండి. హెల్త్ పరంగా అయితే చాలా నేను చాలా బాగా చూసుకుంటానండి పిల్లల్ని అయితే. ఎందుకంటే మనకి హెల్త్ బాగుంటే అంతకు మించినది ఏమి ఉండదు. మనం నీళ్ళు 2 గ్లాస్ నీళ్ళు వేసినాను కదా, ఉడుకుతుందండి ఆల్రెడీ. మనకి మునక్కాయలు ఉడకాలి కదా, మనం ఎంత మగ్గబెట్టినా ఉడకవు. అందుకని కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టి అలాగే ధనియాల పౌడర్ వేస్తున్నానండి. ధనియాలు ఇందాక వేయించుకున్నాం కదా, అదే పొడి వేసినాను. ఇప్పుడు మనం కొద్దిగా ఉడికినాక వేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ కూర అయితే గుమగుమలాడిపోతుందండి. ఆల్రెడీ కూర అయితే అయ్యిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, అంత గ్రేవీ లేకుండా అంత లేకుండా ఎంత చారులా లేకుండా చాలా బాగా వచ్చింది కదా. ఇంకా వేడి వేడిగా అన్నం అయితే అయిపోయిందండి ఆల్రెడీ. అన్నము లాస్ట్లో మనము కొత్తిమీర చల్లుకొని చేసుకుంటే అయిపోతుంది. బాయ్.